Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసాను ఆల్రెడీ విడుదల చేసేయడం జరిగింది రైతుల ఖాతాల్లోకి. మరి వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులు జమ అయిపోవడంతో మరి రైతులంతా కూడా మనకు ఇప్పుడు తాజాగా ఈ వానాకాలం రైతు భరోసా ఎవరికైతే పెండింగ్ ఉందో ఆ రైతులంతా కూడా ఈ వానాకాలం పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి తాజాగా మనకు వానాకాలం రైతు భరోసాకు సంబంధించిన అప్డేట్తో పాటు మనకు కేంద్ర ప్రభుత్వం కూడా తెలంగాణలోని రైతులకు pm kisan పైసలు అయితే వేయబోతుంది. మరి pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇరవై విడత నిధులను అయితే విడుదల చేయబోతోంది. మరి ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు పైసలు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మనకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. అంటే వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను విడుదల చేసి రాష్ట్ర ప్రభుత్వం వారికి రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆరు వేల రూపాయల చొప్పున ఎకరానికి అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈసారి మనకు ఈ యొక్క pm kisan అంటే రైతు భరోసా పైసలు అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా కేవలం తొమ్మిది రోజుల్లోనే రికార్డు స్థాయిలో ఈ pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పైసలను రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది వేల కోట్ల రూపాయలనైతే మనకు విడుదల చేయడం జరిగింది. మరి తొమ్మిది వేల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేస్తూ ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. మరి రైతులంతా కూడా మనకు ఈ విధంగా పైసలు విడుదల చేసేసరికి రైతులు కూడా మనకు పైసలు అయితే తీసుకోవడం జరిగింది. మరి ఎవరైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి ఇంకా ఎవరికైనా సరే పైసలు జమ కానటువంటి రైతులు ఉంటే కనుక మీరు వెంటనే కూడా ఇలా చేసుకుని జమ చే జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. మరి వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా ఎవరికి వస్తుంది, ఎవరికి రాదనేది చూస్తే ముఖ్యంగా ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాకు సంబంధించి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి వారికి మాత్రమే పైసలు వస్తాయి. మరి ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదో వారికి పైసలు వచ్చే ఛాన్సే లేదనమాట. మరి ఇట్లా పైసలు రాని వాళ్ళంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ విధంగా చేసుకుని ఒకసారి మీరు ఏఈఓ గారిని కలిస్తే మీకు పైసలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే మనకు నేను గత వీడియోలో కూడా చెప్పాను మీకు అందరికీ కూడా ఈకేవైసీ రానటువంటి వారంతా కూడా మీరు ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ లేనంత లేనటువంటి వారంతా కూడా మనకు ఈ విధంగా చేసుకుని మీరు పైసలు అయితే పొందాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి వెంటనే కూడా ఇలా చేసుకుని యొక్క పైసలు అయితే తీసుకోండి. డబ్బులు పడిన వారు ఏఈఓ గారిని కలవండి, మీకు పైసలు అయితే జమ అయిపోతాయి. మరి ఖచ్చితంగా ఈకేవైసీ ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రమే పైసలు వస్తాయి, లేకపోతే రావన్నమాట. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాన్ని గమనించి మనకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి దీంతో పాటుగా మనకు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా pm kisan పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి pm kisan పైసలు రావాలంటే మీరు ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా మీకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా pm kisan సమానిధి అనే పథకం ద్వారా రైతుల సంక్షేమం కోసం మనకు అనేక విధాలుగా కూడా సాయం చేస్తూ ఉంటుంది. మరి ఈ విధంగా సాయం చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఇలా చూసుకు ఇలా చేసుకుని ఈ pm kisan పైసలను కూడా మీరు పొందవచ్చు అనమాట. మరి ఏం చేయాలి ఏంటనేది చూస్తే కనుక ముఖ్యంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ pm kisan సమానిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఈ విధంగా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి pm kisan ఇరవై విడత రెండు వేల రూపాయలు జమ కావాలి అంటే ఖచ్చితంగా రైతులకు ఇప్పటికే జమ కావాల్సి ఉందన్నమాట. కానీ కొన్ని కారణాల వల్ల ఇప్పటికీ మనకు జమ కాలేకపోయింది. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ pm kisan సమానిధి పథకం ద్వారా మనకు రెండు రోజుల్లో మనకు రైతుల సంక్షేమం కోసం ప్రధాని మోదీ గారు రైతుల ఖాతాల్లోకి విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. మరి ఇప్పటివరకు పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి ఆయన తాజాగా మనకు ఇరవై విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి ఇరవై విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని కనుక చూస్తే ముఖ్యంగా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇక్కడ కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇరవై విడత డబ్బులు రావాలి అంటే ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈకేవైసీని మీరు రెండు విధాలుగా చేసుకోవచ్చు. మరి ఈకేవైసీని చేసుకోవాలంటే నేరుగా మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అని ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి అక్కడ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు డబ్బులు వస్తాయి. మరి అంటే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ పూర్తి అయిపోయిన తర్వాత మీకు డబ్బులు రావడం జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. లేదనుకుంటే మీ సేవా సెంటర్కి కానీ లేకపోతే సిఎస్సి సెంటర్కి కానీ వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. మరి ఇట్లా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడు మీకు పైసలు అయితే వస్తాయి, లేకపోతే మీకు పైసలు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా అలాగే వానాకాలం రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ పైసలు ఎప్పుడు ఇస్తారా ఏంటి అనేసి. మరి పైసలు ఇవ్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా పైసలు ఇవ్వడానికి సిద్ధమైపోయాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పైసలు అయితే రాబోతున్నాయి. మనకు ఖచ్చితంగా రైతులు eKYC, N P C I link, farmer I D registration ఇవి చేసుకుని ఉండాలి. ఇవి చేసుకున్నటువంటి వారికి మాత్రమే పైసలు వస్తాయి. ఒకవేళ ఆల్రెడీ మీరు కనుక ఇవన్నీ చేసుకుని ఉంటే మీకు మరొక రెండు రోజుల్లో విడుదలయ్యేటువంటి pm kisan పైసలు అయితే రావడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ pm kisan సాయాన్ని అయితే పొందండి. ఇంకా ఎవరికైనా సరే ప్రభుత్వం విడుదల చేసినటువంటి వానాకాలం రైతు భరోసా కనుక రాకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే, నేను ముందుగా చెప్పినట్లు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, బ్యాంక్ అకౌంట్, ఫోన్ నెంబర్ తీసుకుని, ఆధార్ కార్డు తీసుకుని నేరుగా మీరు రైతు సేవకి మనకు ఎవరైతే ఏఈఓ గారు ఉన్నారో ఏఈఓ గారి దగ్గరికి వెళ్తే అక్కడ వాళ్ళు చెక్ చేస్తారు ఏ కారణం చేత పైసలు పడలేదని చెప్పేసి. మరి ఏ కారణం చేత పైసలు పడలేదో తెలుసుకుంటే కనుక దాన్ని మళ్ళీ మీరు కూడా సరి చేసుకుంటే తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క పైసలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీకు ఈ యొక్క పైసలు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క pm kisan మరియు అన్నదాత సుఖీభవ ద్వారా మరి డబ్బులు అయితే పొందవచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే మన సీఎం రేవంత్ రెడ్డి గారు వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు అయితే వేశారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే మళ్ళీ కూడా ఇది కూడా మనకు ఇంపార్టెంట్ అనమాట. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఒకటే కాకుండా pm kisan పైసలు కూడా వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మర్చిపోవద్దు, ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇప్పటికే ప్రభుత్వం పీఎం కిసాన్కి సంబంధించినటువంటి లిస్ట్ని కూడా విడుదల చేసింది. ఈ pm kisan లిస్ట్లో కనుక మీ పేరుంటే ఖచ్చితంగా మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. మీరు pm kisan లిస్ట్లో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్ ఉంటుంది, బెనిఫిషరీ లిస్ట్ అని. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే మీకు లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా తెలుస్తుంది. లేదనుకుంటే బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ స్టేటస్ పైన కూడా క్లిక్ చేస్తే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే డబ్బులు అయితే మనకు డబ్బు రావడం అయితే.